మీరు అంటే ఒక టైంలో బాగా one by one back to back తీశారు సినిమాలు.
అవునవును.
But what made you stop?
Early 90s.
అది నీ నాలెడ్జ్లో ఉందా?
ఉందండి. యాక్చువల్గా మేము చెన్నైలో ఉన్నప్పుడు we made some late 80s, early 90sలో సినిమాలు తీసాము. హిట్స్ అయ్యాయి, ఫ్లాప్స్లు కూడా అయ్యాయి. దాని తర్వాత మీకు చెప్పినట్టు we couldn't like get another big project cinema type, but we always did TV serials చేసాము, తమిళ్లో చేసాము, తెలుగులో చేసాము. సో కంటిన్యూటీ ఉండింది. దాని తర్వాత I think 99, 2000లో we made hands up అని ఒక సినిమా తీసాము. బ్రహ్మానందం గారు, నాగబాబు గారు అండ్ మదర్, మీరు ముగ్గురు చేశారు.
Siva Nageswara Rao.
Yes, that movie unfortunately అది అంత పెద్ద వర్కౌట్ అవ్వలేదు. కానీ it's lot of people told me అది కల్ట్ సినిమా అయిపోయింది, ఎందుకంటే కామెడీ వల్ల అని. Maybe it was too ahead of its time చెప్పొచ్చు. ఆ సినిమా ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ తర్వాత వచ్చి ఉంటే ఆడియన్స్ రెస్పాన్స్ వేరేలా ఉండేదేమో, but we don't know.
Chiranjeevi గారు కూడా క్లైమాక్స్ లో.
Yes, Sonu Sood గారు డెబ్యూ అది తెలుగులో, ప్లస్ ఆయన విలన్గా చేశారు. సో చాలా మంది ఆ cinema it was a very good film, but unfortunately అలాగే ఉంటుంది, movie industry ups and downs.
Correct. ఆ సినిమావే మీకు చాలా ఇబ్బంది పెట్టింది అన్ని రకాలుగా.
తెలిసిందే కదా. ఇన్ the sense దాని తర్వాత we were like okay, ఇప్పుడు మళ్ళా సినిమాలు తీయాలంటే ఇది చేయాలి, అది చేయాలి. హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. <clears throat> ఇక్కడికి వచ్చి మళ్ళా అమ్మ యాక్చువల్గా అప్పటికి ఒక ఆర్టిస్ట్గా she was little <clears throat> behind, తగ్గుతున్నారు.
తగ్గుతున్నారు ఆపర్చునిటీస్.
కానీ ఇక్కడ రాగానే then అమ్మా నాన్న తమిళమ్మాయి అయింది. ఆ cinema revamped her career again, almost second innings లాగా అని చెప్పొచ్చు.
ఎస్.
సో అక్కడి నుంచి again we been sustaining, making films. We want be part of the industry. మాకు సడన్గా సినిమాలు వదిలేసి ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఇది స్టార్ట్ చేద్దాం అంటారు. ఫస్ట్ ప్యాషన్ కూడా లేదు చేయాలన్నా.
అవును.
సో మాకు సినిమావే ప్యాషన్. సో ఎనీ ఫామ్, అది బిహైండ్ the camera ఉండొచ్చు, ఫ్రంట్ ఆఫ్ the camera ఉండొచ్చు, will be a part of it.
మరి డైరెక్షన్ అన్న దాని వైపు మళ్ళీ వెళ్ళలేదా? దాని గురించి అందులో ఏం జరిగింది?
సార్, నాకు పర్సనల్గా డైరెక్షన్ అంటే కమర్షియల్ సినిమా డైరెక్షన్ కొంచెం నిజంగా నేను నేర్చుకోవాలి. అంటే I have to, it's not part of my forte. అంటే నాకు అది మేబీ రాదేమో అంత కమర్షియల్గా ఒక సినిమా, ఒక హీరోని పెట్టి మసాలా ఫ్లిక్ అంటే కరెక్ట్గా action, comedy, music, dance numbers, more of art film, indie films అలాంటి. I write my own scripts. Primarily I'm writer, I can say.
సెకండరీ డైరెక్షన్ ఒక 4-5 స్టోరీస్ ఉంది నా దగ్గర which I want to direct. అది ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుందో అప్పుడే చేస్తాను.
బట్ కమర్షియల్ సినిమా చేయలేనంటున్నావు,
అదేనండి, ఇప్పుడు నేను ఇప్పుడు ఆర్టిస్ట్గా యాక్టింగ్ చేస్తున్నాను. ఒక 4-5 మూవీస్ వస్తే నాకు ఒక కొంచెం ఇమేజ్ వస్తుంది.
అలవాటు అవుతుందని.
ఆ ఇమేజ్ పెట్టుకుని maybe I make 2-3 small movies. దాంట్లో నుంచి కొంచెం మంచి పేరు వస్తే as a director maybe I can attempt something which is larger than life, ఒక హై కమర్షియల్ స్కేల్ సినిమా లాగా. But at least for now కొంచెం ఇండిపెండెంట్ సినిమా, లోవర్ బడ్జెట్స్, కొత్త వాళ్ళు పెట్టుకుని అలా was a social message type of movies you can say. అంటే we all have something to say to the world. అది మనం ఒక కథ రాయొచ్చు, లేకపోతే ఒక పాట పాడొచ్చు, పెయింటింగ్ కూడా చేయొచ్చు.
ఏదైనా కావచ్చు, any art form, any art form.
So exactly. So I have chose this medium of that art form and
ఏముంది, ఇది మీ ప్రపంచం కదా.
<laughs> అంత.
ఇప్పుడు 50 ఏళ్ళు మీ మదర్ కెరీర్ కంప్లీట్ అయ్యే 50 ఏళ్ళు అవుతున్నది.
ఎస్ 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 ఎస్
పండంటి కాపురం, ఎప్పుడు పండంటి కాపురం, నరేష్ గారు ఆవిడ ఇద్దరు ఒకేసారి ఇండస్ట్రీలోకి రావడం.
అవును.
బట్ హ్యాండ్సప్ తర్వాత అంటే అప్పటికే you must been a grown up son.
Yes, I was 13-14 years old.
13 అంటే అర్థమవుతాయి, అన్నీ అర్థమవుతాయి.
అర్థమవుతుంది.
ఫైనాన్షియల్గా బాగా లాస్ వచ్చిన సినిమా అది
ఉందండి. ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్ అంటే it's not only our money కదండి. ఒక సినిమా తీయాలంటే మనల్ని నమ్మి ఇద్దరు ముగ్గురు ఇన్వెస్ట్ చేస్తారు.
అవును అవును,
So that risk is always there. ఈ ఇండస్ట్రీలో చాలామంది సినిమా ఇండస్ట్రీ అంటే it's because ఆ ప్యాషన్ వల్ల లేకపోతే ఆ గ్లామర్ వల్ల ప్రొడ్యూసర్స్ అవుదాం అనుకుంటారు. కానీ యాక్చువల్గా అది it's end of the day like any business అండి. దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని మనం కరెక్ట్గా మెయింటైన్ చేసి ఆ సినిమా సరిగా తీస్తే that's all we can do. ఒక సినిమా తీసి అలా సెన్సార్ బోర్డుకి ఇచ్చి దాని తర్వాత థియేటర్కి తీసుకెళ్ళడమే మా పని. దాని తర్వాత ఏమవుతుందో it's not in our hands కదా.
ఎవరికి తెలియదు. But it impacted so much కదా ఆ టైంలో మీకున్న financial situation.
Yes yes, definitely definitely impact చేసింది. But again like I said, దానివల్ల కొత్త అవకాశం కూడా వచ్చింది. హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. కొంచెం లేట్ అంటే compare to rest of maybe Telugu industry ఉన్న ఆర్టిస్ట్ అంటే అమ్మ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళతో కంపేర్ చేస్తే we came much later.
Hyderabad.
అంటే హైదరాబాద్లో ఒక 2004లో నేను ఫస్ట్ వచ్చాను. Cricket, I was playing cricket that time. So state ఆడడానికి ఇక్కడికి వచ్చి కాలేజ్ జాయిన్ అయ్యా. స్లోలీ నెక్స్ట్ 2 ఇయర్స్లో ఫ్యామిలీ కూడా షిఫ్ట్ అయిపోయారు. సో దాని తర్వాత we been హైదరాబాద్లోనే ఉన్నాం. It's home now almost 20 years అయిపోయింది.
Almost 20 years అయిపోయింది. దాని నుంచి మళ్ళీ ఆ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ అనొచ్చు కదా, డబ్బు పోయింది అండ్ దాన్ని మళ్ళీ రికవర్ అవడానికి మీకు కొన్నాళ్ళు ఎన్నాళ్ళు పట్టి ఉంటుంది దాని నుంచి రావడానికి?
యా,
Because you must have lost so much.
అంటే దాని నుంచి I can never say ఎవరు 100% nobody will recover from movies, but we sustained in the sense దాని తర్వాత we could never make పెద్ద సినిమా తీయలేకపోయాం. ఆల్మోస్ట్ ఈ గుంటూరు టాకీస్ 2014-15, సో ఒక 12 to 13 years ఒక సినిమా తీద్దామని మళ్ళీ అది మైండ్లో రాలేదు. We were doing తమిళ్లో ఒక సీరియల్ చేస్తూ ఉన్నాం అప్పుడు. దాని తర్వాత సో తమిళ్లో జయ టీవీ ఒక సీరియల్ చేసాము, అది ఒక 3-4 ఇయర్స్ నడిచింది. దాని తర్వాత we were doing small small projects, ETV ఒక telefilm, small projects like that. కానీ ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా పెద్ద సినిమా తీసి ఆ సినిమా అంటే ఒకే బాల్లో 6 కొట్టాలంటే కమర్షియల్ సినిమావే మనకు ఆ అవకాశం ఇస్తుంది.
అదే అవును,
సీరియల్స్ ఇదన్నీ it's end of the day it's business మనకు ఒక
ఊరికే అది మెయింటెనెన్స్ వరకు, ఎందుకంటే మీ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్లో మెయింటెనెన్స్కే బోల్డ్ అయిపోతుంది కదా.
ఎస్ ఎస్ అవును, ఎస్.
ఒక స్టార్ ఇమేజ్ మెయింటైన్ చేయాలి.
అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువైంది అనుకుంటా, అంటే కంపేర్ చేస్తే సొసైటీలో ముందు కొంచెం బాగా సింపుల్గా ఉండేవారు మనుషులు, చాలా సింపుల్గా ఉండేవాళ్ళం.
ఇప్పుడు ఎక్కువైంది. మెడ్రాస్లో ఉన్న రోజుల్లో సింపుల్గా ఉండేవారు.
అంటే నాకు ఇంకా గుర్తుంది, హైదరాబాద్కి 2004లో వచ్చా, చెన్నైలో జయసుధ గారు, ఓకే జయసుధ గారు కొడుకు, ఇద్దరు ముగ్గురు తెలుసేమో, లేకపోతే మేము ఆటోలో బస్సులోనే తిరిగేవాడిని. ఇక్కడికి వచ్చి కూడా ఆటో బస్సులోనే తిరిగేవాడిని. చాలామంది వచ్చి మీరు ఎందుకంటే బస్సులో తిరుగుతున్నారు అంటే నాకు అప్పుడు కన్ఫ్యూషన్, ఎందుకు తిరగకూడదు బస్సులో అని. అంటే డిస్టెన్సెస్, నేను క్రికెట్ ఆడడానికి సికింద్రాబాద్ వరకు వెళ్ళాలి రోజు, అక్కడ 6కి లోపల లేదు గ్రౌండ్లో లేనంటే మా కోచ్ రిటర్న్ పంపించేస్తారు ఇంటికి మార్నింగ్ 6.
మార్నింగ్ 6.
సో జూబ్లీహిల్స్లో 4:15 అలా లేచి పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళి 10H bus పట్టుకుని కిట్ బ్యాగ్తో పాటు అక్కడికి వెళ్ళేవాడిని గ్రౌండ్కి. మళ్ళీ ఆడేసి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ సేమ్ 10H bus పట్టుకుని యూసఫ్ గూడ సెయింట్ మేరీస్ కాలేజ్కి వెళ్ళేవాడు కిట్ బ్యాగ్తో.